Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ మరొక కాశ్మీర జానపద కథ, చేప నవ్వింది. అనగా అనగా ఒకనాడు కాశ్మీరులో ఒక చేపలు అమ్ముకునే యువతి రాజభవనానికి వెళ్ళింది. రాణిగారు చేపలు బేరం చేస్తూ ఉండగా బుట్టలోని చేపల్లో ఒకటి ఎగిరెగిరి పడసాగింది. నాకు ఆడచేపలు కావాలి, ఆ చేప మగదా ఆడదా అని రాణి అడిగింది. రాణిగారు ఆ మాట అడగగానే చేప పెద్దగా నవ్వింది. చేపలమ్మే మనిషి తన దగ్గర అన్ని మగ చేపలే అని చెప్పింది. రాణి ఆ మనిషిని పంపేసింది. కాని తనను చూసి ఒక చేప నవ్వటమా అన్న ఆగ్రహంతో రాణిగారు కోపగృహం ప్రవేశించింది. రాజుగారు ఆమె కోపకారణం తెలుసుకున్నారు. మంత్రిని పిలిపించారు. ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్విందట. దానికి కారణం ఏమిటో నెల రోజుల్లో తెలుసుకోలేని పక్షంలో నీ తల తీయించేస్తాను అని హెచ్చరించాడు. మంత్రి గుండెల్లో రాయి పడింది. ఆయన విచారంతో ఇంటికి వెళ్ళాడు. ఎందరో మేధావులను, జ్యోతిష్కులను, యోగులను, మాంత్రికులను తన ఇంటికి రప్పించి, ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్వింది, దీనికి కారణం ఏమై ఉంటుందో మీరెవరైనా చెప్పగలరా అని అడిగాడు. ఒక్కరూ చెప్పలేకపోయారు. దాంతో మంత్రికి తన చావు తప్పదనిపించింది. ఆయన మనోవ్యాధితో మంచమెక్కాడు. మంత్రి కుమారుడు చాలా తెలివిగలవాడు. తండ్రికి కావలసిన సమాధానం కొరకు తానే స్వయంగా బయలుదేరాడు. అతను కొన్ని రోజులు ప్రయాణం చేశాక దారిలో ఒక ముసలి రైతు తటస్థపడ్డాడు. ఆ రైతుతో పాటే మంత్రి కుమారుడు కూడా నడవసాగాడు. కొంత దూరం పోయాక మంత్రి కుమారుడు రైతుతో, మనం ఇలా నడిచే కన్నా ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోతే ఇద్దరికీ నడక సులువవుతుంది కదా, ఏమంటావు అన్నాడు. రైతు అతనికి సమాధానం చెప్పలేదు. తన వెంట వచ్చే కుర్రవాడికి మతి సరిగా లేదు కాబోలని మాత్రం మనసులో అనుకున్నాడు. మరికొంత దూరం పోయాక మంత్రి కుమారుడు కోతకు సిద్ధంగా ఉన్న చేను ఒకటి చూసి, దీనిని ఇంకా తినివేయలేదేంటబ్బా అని అడిగాడు. దానికి రైతు జవాబు చెప్పలేదు. ఆ మాటతో రైతు అనుమానం మరింత ఎక్కువైంది. ఇంకొంత దూరం పోయాక ఒక అడవి వచ్చింది. మంత్రి కుమారుడు రైతుకు తన బాకు తీసిచ్చి, ఇది తీసుకుపోయి రెండు గుర్రాలను తీసుకురాగలవా? మనకు ఉపయోగపడతాయి. బాకు మాత్రం పోగొట్టొద్దు సుమా, చాలా ఖరీదైంది అని చెప్పాడు. దానికి కూడా రైతు ఏమీ జవాబు చెప్పలే. తనతో ఈ విధంగా మాట్లాడే ఈ కుర్రవాడికి నిజంగా పిచ్చే అని రూఢి మాత్రం చేసుకున్నాడు. అడవి దాటి ఇద్దరూ ఒక నగరం ప్రవేశించారు. ఆ నగరంలోని వారెవరూ వీరిని పలకరించలేదు. మంత్రి కుమారుడు చుట్టూ చూస్తూ, ఎంత పెద్ద శ్మశానమో కదా అన్నాడు. ఈ మాటకు రైతు నవ్వుకున్నాడు. నగరం దాటుతూనే వారిద్దరూ శ్మశానం దగ్గరికి వచ్చారు. శ్మశానంలో శవదహనం జరుగుతోంది. చచ్చిపోయిన వాడి బంధువులు వచ్చే పోయే వారికి ఏవేవో తినుబండారాలు ఇస్తున్నారు.
వీరిద్దరికీ కూడా ఇచ్చారు. రెండు అడుగులు వేసి మంత్రికుమారుడు చుట్టూ కలియజూసి, ఇది ఎంత దివ్యమైన నగరం అన్నాడు. కొద్ది దూరంలో వాగు ఒకటి అడ్డొచ్చింది. రైతు చెప్పులు చేతబట్టుకుని ధోవతి పైకి కట్టుకుని వాగు దాటాడు. మంత్రికుమారుడు మటుకు ఇదేదీ చేయకుండానే వాగు దాటాడు. ఎలాగైతేనేం రైతు గ్రామం చేరుకున్నాడు. తన వెంట వచ్చినవాడు యువకుడు ఎంత వెర్రివాడైనా చాలా దూరం తన వెంట కలిసి నడిచాడు. కనుక రైతు అతన్ని తన ఇంటికి భోజనానికి రావాల్సిందిగా పిలిచాడు. దానికి మంత్రికుమారుడు, మీ ఇంటికి అలాగే వస్తాను, కానీ మీ ఇంటి వాసాలు బలమైనవో కావో ఆలోచించుకుని మరీ పిలవండి అన్నాడు. ఈ పిచ్చివాడితోటి మాట్లాడడమే తప్పు అనుకుని రైతు తానొక్కడే ఇంటికి వెళ్ళాడు. తన భార్యకు బిడ్డలకు తన వెంట వచ్చిన పిచ్చి కుర్రవాణి గురించిన సంగతి వివరంగా చెప్పాడు. రైతు కూతురు చాలా తెలివైంది. తండ్రి చెప్పిందంతా విన్న తర్వాత ఆ పిల్ల అతడితో ఈ విధంగా అన్నది. నాన్న, ఆ కుర్రవాడు పిచ్చివాడు కాదు, చాలా తెలివిగలవాడు. అందుకే అతని మాటలు నీకు అర్థం కాలేదు. ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోదామనడంలో అతని ఉద్దేశం ఒకరికొకరు కథలు చెప్పుకుంటూ నడుద్దామని. పొలాన్ని ఇంకా తినేయలేదంటబ్బా అంటే రైతులకు సామాన్యంగా ఉండే అప్పుల వాళ్ళు పంట కాజేయలేదేమిటా అని. బాకు తీసుకుపోయి రెండు గుర్రాలు తీసుకురమ్మనడంలో అతని ఉద్దేశం రెండు దుడ్డుకర్రలు నరుక్కురమ్మని, అవి అడవిలో ఏదైనా వస్తే అండగా ఉంటాయనినో. నగరంలో ఎవరూ పలకరించనందున అది అతనికి శ్మశానంలా కనిపించింది. శ్మశానంలో ఆతిథ్యం దొరికింది గనక దాన్ని నగరం అన్నాడు. వాగు దాటేటప్పుడు నీటిలో ఏముంటుందో తెలియదు గనుక అతను పాదరక్షలు విప్పలేదు, ధోవతి పైకి కట్టలేదు. అతను చాలా తెలివైనవాడు. మన ఇంటి వాసాలు బలమైనవని చెప్పి ఉంటే తప్పక వచ్చేవాడు. ఇల్లు తనను భరిస్తుందో లేదో అని తెలుసుకోవడానికి ఆయన అలా అడిగాడు. నేను ఆయనకు ఆతిథ్యం ఇస్తానుండు. రైతు కూతురు ఒక చిన్న గిన్నె నిండా నెయ్యి, పన్నెండు చపాతీలు, ఒక దుత్త నిండా పాలు నౌకరు చేతికిచ్చి మంత్రికుమారుడికి పంపిస్తూ ఒక ఉత్తరంలో ఈ విధంగా రాసింది. మిత్రమా, చంద్రుడు సంపూర్ణం, సంవత్సరానికి పన్నెండు నెలలు. సముద్రుడు చెలియలికట్టను దాట యత్నిస్తున్నాడు. రైతు కూతురిచ్చిన వస్తువులను నౌకరు మంత్రికుమారుడి వద్దకు తీసుకుపోతూ ఉండగా నౌకరు కొడుకు దారిలో తటస్థపడి తండ్రి వద్ద మారం చేసి కొంత పదార్థం కాజేశాడు. నౌకరు మిగిలిన వాటిని తీసుకుపోయి మంత్రికుమారుడికి ఇచ్చాడు. మంత్రికుమారుడు భోజనం పూర్తి చేసి రైతు కూతురు పంపిన చీటీ తీసుకుని దానికి సమాధానం నౌకరు ద్వారా ఇలా పంపాడు. స్నేహితురాలా, అమావాస్య చంద్రుడు కావడం చేత అతని జాడే తెలియదు. ఏడాదికి పదకొండు మాసాలేనని నాకు తోస్తోంది. సముద్రంలో నీరు సగానికి తీసుంది.
ఈ సమాధానం చూడగానే రైతు కూతురు నౌకరుతో, నేనిచ్చిన నెయ్యి, ఒక చపాతీ, సగం పాలు ఏం చేశావు అని అడిగింది. దొంగతనం బయటపడిపోయింది. ఆ తర్వాత ముసలి రైతు వెళ్ళి మంత్రి కుమారుణ్ణి తన ఇంటికి పిలుచుకుని వచ్చాడు. మంత్రి కుమారుడు రైతు కూతురు చాలాసేపు మాట్లాడుకున్నారు. చివరకు మంత్రి కుమారుడు రైతు కూతురుతో రాణిగారిని చూసి చేప నవ్విన వృత్తాంతం పూసగుచ్చినట్టు చెప్పి, ఆ చేప అలా నవ్వడానికి కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు. రాణిగారి అంతఃపురంలో ఎవరికీ తెలియకుండా ఒక పురుషుడు నివసిస్తూ ఉండాలి అంది రైతు కూతురు. మంత్రి కుమారుడు ఎంతో ఆశ్చర్యపడి, ఈ విషయం నిజమైతే రుజువు చేయడానికి నువ్వు నాకు తోడ్పడగలవా? నా తండ్రి ప్రాణం కాపాడిన దాన్ని అవుతావు అన్నాడు. సరేనని రైతు కూతురు మంత్రి కుమారుడి వెంట బయలుదేరింది. ఇద్దరూ ఇంటికి తిరిగొచ్చారు. రైతు కూతురు చెప్పిన మాటలు విని మంత్రి సంతోషించి రాజుతో చేప నవ్వుకు గల కారణం చెప్పేశాడు. దీనికి రుజువేమిటి అని అడిగాడు రాజు. రాజనగరులో ఒక వెడల్పైన కందకం తవ్వించండి, దాని మీదుగా రాణిగారి పరిచారకులను దూకమని శాసించండి అని సలహా ఇచ్చింది రైతు కూతురు. ఆ ప్రకారంగానే కందకం తవ్వి రాణిగారి దాసీలందరినీ దూకమన్నారు. ఎవ్వరూ దూకలేకపోయారు. ఒక్కతి మాత్రం ధైర్యంగా ముందుకొచ్చి దూకింది. ఆ మనిషి స్త్రీ కాదు, పరీక్షించండి అంది రైతు కూతురు. ఆమె చెప్పినట్టే రుజువైంది. ఆ మనిషి స్త్రీ కాదు, స్త్రీ వేషంలో అంతఃపురంలో ప్రవేశించిన పురుషుడు. మోసాన్ని బయటపెట్టినందుకు రాణిగారు చాలా సంతోషించింది. ఆ పురుషుణ్ణి తగిన విధంగా శిక్షించారు. రాజుగారు మంత్రికి గొప్ప బహుమతి ఇచ్చి మంత్రి కుమారుడికి రైతు కూతురుకు వైభవంగా వివాహం జరిపించారు. అది కథ. కథ కంచికి మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.